రీసెంట్గానే వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి పండంటి బాబుకి జన్మనిచ్చి వారసుడు కావాలన్న కోరికని మెగా ఫ్యామిలీలో తీర్చారు. అయితే ఇప్పుడు రామ్ చరణ్ ఉపాసనలు కూడా త్వరలో మరో మెగా వారసుని తీసుకురానున్నట్లు తెలుస్తోంది. అవును, రీసెంట్గా సోషల్ మీడియాలో వైరల్ అయిన ఒక వీడియో ద్వారా ఉపాసన మళ్లీ తల్లి కాబోతుందని తెగ చర్చలు నడుస్తున్నాయి. మరి ఉపాసన నిజంగానే రెండో బిడ్డకి జన్మనివ్వనుందా? ఇంత తొందరగా సెకండ్ ప్రెగ్నెన్సీని ప్లాన్ చేయడం వెనుక కారణమేంటి? నెక్స్ట్ మూవీకి రామ్ చరణ్ ప్లాన్ చేయకపోవడానికి కారణం అదేనా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మెగా ఫ్యామిలీలోనే కాదు, టాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా రామ్ చరణ్ ఉపాసన దంపతులు మోస్ట్ బ్యూటిఫుల్ కపుల్గా పేరు తెచ్చుకొని తమకంటూ ఒక స్పెషల్ క్రేజ్ని మోస్తున్నారు. రామ్ చరణ్ ఉపాసనను ప్రేమించి పెళ్లి చేసుకోగా పెళ్లైన కొత్తలో చాలా మంది ఉపాసన లుక్స్ చూసి బాగా ట్రోల్స్ చేశారు. రామ్ చరణ్ కి మరో అమ్మాయి దొరకలేదా అని నానా రకాలుగా ఉపాసనని అవమానించారు. కానీ కొన్ని రోజుల తర్వాత ఏ జనాలైతే ఉపాసనని ట్రోల్స్ చేశారో వాళ్లే ఉపాసన గురించి గొప్పలు చెప్పుకోవడం స్టార్ట్ చేశారు. ఆమె మంచి మనసు తెలుసుకున్న జనాలంతా ఇన్ని రోజులు ఇంత మంచి పర్సన్ని ట్రోల్స్ చేశామా అని ఫీల్ అయ్యారు. అంతేకాదు, వదినా అంటూ తమ ఫ్యామిలీ మెంబర్స్లో ఒకరిగా పిలుచుకుంటున్నారు. నిజానికి ఉపాసన క్యారెక్టర్ అలాంటిది. అందం అనేది ఫేస్లో కాదు, క్యారెక్టర్లో ఉంటుందని చూపించింది. అలా రామ్ చరణ్ ఉపాసనలకి మంచి గుర్తింపు రాగా వీళ్ళిద్దరూ పెళ్ళయ్యి ఎన్నో ఏళ్లు గడుస్తున్నా ఇంకా పిల్లలకి జన్మనివ్వకపోవడంతో మెగా ఫ్యామిలీయే కాదు, ఫ్యాన్స్ కూడా తట్టుకోలేకపోయారు. వాళ్ళు ఎక్కడ కనిపించినా పిల్లల గురించి ప్రశ్నలు వేస్తూ ఉండేవారు. అలా పదేళ్ల తర్వాత ఉపాసన ప్రెగ్నెంట్ అవ్వడంతో ఫుల్ ఖుషి అయ్యారు. తర్వాత పాప పుట్టడంతో మరింత సంతోషపడ్డారు. కానీ వారసుడొస్తే ఇంకా బాగుండేదని అనుకున్నారు. అయితే పాప పుట్టిన తర్వాత ఉపాసన ఒక ఈవెంట్లో కొన్ని విషయాలు చెప్పుకొచ్చింది. నేను ఆలస్యంగా పిల్లల్ని కనాలి అనుకున్నాను, అందుకే పదేళ్ల తర్వాత తల్లిని అయ్యాను. ఈ విషయంలో విమర్శలు, ఒత్తిడి ఎదురైనా నేను పట్టించుకోలేదు. కానీ రెండో బిడ్డ విషయంలో అలాంటి తప్పులు చేయాలని అనుకోవడం లేదు. సెకండ్ చైల్డ్ని కనడానికి నేను సిద్ధంగా ఉన్నానంటూ చెప్పుకొచ్చింది. అయితే ఉపాసన ఈ విధంగా చెప్పుకురావడంతో ఫ్యాన్స్ మరింత సంతోషపడ్డారు. అంటే చాలా మంది సెలబ్రిటీలు ఒక బిడ్డ ఒక బిడ్డతోనే సరిపెట్టుకుంటారు కదా, మరి ఈ దంపతులు కూడా అంతేనేమో అనుకున్నారు. కానీ సెకండ్ ప్రెగ్నెన్సీ గురించి ఉపాసన క్లారిటీ ఇవ్వడంతో అయితే త్వరలోనే మెగా వారసుని తీసుకొస్తున్నారని ఫ్యాన్స్ అనుకున్నారు. అలా ఉపాసన చెప్పినట్టుగానే ఇప్పుడు సెకండ్ ప్రెగ్నెన్సీ జర్నీలో ఉందని తెలుస్తోంది. రీసెంట్గా ఢిల్లీలో ఆర్చరీ ప్రీమియర్ లీగ్ ప్రారంభోత్సవానికి రామ్ చరణ్ ఉపాసన వెళ్ళగా అక్కడ ఉపాసన నెమ్మదిగా మెట్లు దిగుతూ కనిపించింది. పక్కనే ఉన్న రామ్ చరణ్ కూడా ఉపాసన చేతిని పట్టుకుని మెల్లగా కిందకు దించడం కనిపించింది. అంతేకాదు, ఉపాసన తన పొట్ట కనిపించకుండా జాగ్రత్త పడుతున్నట్లు కనిపించడంతో ఇక జనాలు ఉపాసన ప్రెగ్నెంట్ అని కన్ఫర్మ్ అయ్యారు. ప్రస్తుతం ఆ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. మొత్తానికి రామ్ చరణ్ ఉపాసన శుభవార్త చెప్పారని, త్వరలో వీళ్ళు కూడా వారసుడిని తీసుకొస్తున్నారని అనుకుంటున్నారు. అయితే గతంలో చిరంజీవి యొక్క మూవీ ఈవెంట్ సమయంలో కొన్ని కామెంట్లు చేసిన సంగతి తెలిసిందే. ఇంట్లో మనవరాళ్లతో ఉన్నప్పుడు తనకి లేడీస్ హాస్టల్ వార్డెన్లా అనిపిస్తుందని, తన కొడుకు రామ్ చరణ్కి మళ్ళీ ఇంకో అమ్మాయి పుడుతుందేమో అని భయమని, ఈసారి ఒక అబ్బాయిని కనాలని, తమ లెగసీ కంటిన్యూ చేయాలని కోరుతున్నట్లు చిరంజీవి కామెంట్ చేయడంతో ఆ సమయంలో చిరంజీవిపై బాగా ట్రోల్స్ వచ్చాయి. ఆడపిల్లల గురించి ఆ విధంగా కామెంట్లు చేయడం సరికాదని కామెంట్స్ చేశారు. తర్వాత అది అక్కడికే ఫుల్ స్టాప్ పడింది. అయితే ఇటీవలే చిరంజీవి కోరికని వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి తీర్చారు. ఇటీవలే వీరు పండంటి మగబిడ్డకి జన్మనివ్వగా మెగా వారసుడు వచ్చాడన్న విషయం తెలుసుకున్న చిరంజీవి తన షూటింగ్ కార్యక్రమాలని మధ్యలో ఆపేసి వెంటనే హాస్పిటల్కి వెళ్లి తమ వారసుని చూసి ఎలా చాలా ఎమోషనల్ అయ్యాడు. బిడ్డని ఎత్తుకొని దిగిన ఫోటోని ట్విట్టర్లో షేర్ చేస్తూ తమ ఇంటికి వారసుడు వచ్చినందుకు సంతోషంగా ఉందని తెలిపాడు. దీంతో ఆ సమయంలో మెగా ఫ్యాన్స్ చిరంజీవిని చూసి మీరు కూడా రామ్ చరణ్ కొడుకుని ఇలాగే ఎత్తుకోవాలని, మీ ఆనందం ఆ కళ్ళల్లో చూడాలని కోరుకున్నారు. ఇక ఇప్పుడు ఉపాసన ప్రెగ్నెంట్ అని తెలియడంతో త్వరలో చిరంజీవి కోరిక తీరిపోతుందని మెగా అభిమానులు అంటున్నారు. ఇదిలా ఉంటే రామ్ చరణ్ ప్రస్తుతం పెద్ది మూవీ షూటింగ్లో బిజీగా ఉండగా ఈ మూవీ తర్వాత మరో ప్రాజెక్ట్ కొంత గ్యాప్ తీసుకున్నట్టు తెలుస్తోంది. కారణం ఉపాసన ప్రెగ్నెంట్ కావడంతో ఆమెను దగ్గరుండి చూసుకోవడం కోసం, అలాగే బేబీ పుట్టిన తర్వాత కొంత సమయం వాళ్లతో గడపాలని అనుకుంటున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఏదేమైనా రామ్ చరణ్ వారసుని తీసుకురావాలని మెగా ఫ్యాన్స్ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఇక ఉపాసన విషయానికి వస్తే ఈమె పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది జూలై ఇరవై కామినేని అనిల్ శోభన దంపతులకి చెన్నైలో జన్మించింది. అపోలో హాస్పిటల్స్ వ్యవస్థాపకుడు ప్రతాప్ చంద్రారెడ్డి ఆమె తాతగారు. ప్రతాప్ చంద్రారెడ్డి పంతొమ్మిది వందల ఎనభై మూడులో అపోలో ఆసుపత్రి స్టార్ట్ చేశారు. ఇది ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ప్రైవేట్ హాస్పిటల్ నెట్వర్క్ అని చెప్పాలి. ఉపాసన తండ్రి అనిల్ కామినేని తెలంగాణ ప్రాంతంలోని దోమకొండ రాజవంశస్థులు కాగా ఆయన కేఈఐ గ్రూప్ వ్యవస్థాపకులు. చెన్నైలోనే వారి కుటుంబం ముందు ఉండేది. అయితే హైదరాబాద్లోని అపోలో ఆసుపత్రి బాధ్యతలు ఉపాసన తల్లికి తాతగారు అప్పగించడంతో దీంతో చెన్నై నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అయ్యారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఉపాసన హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో తన స్కూలింగ్ ని కంప్లీట్ చేసింది. ఆ తర్వాత విల్లా మేరీ కాలేజ్లో ఇంటర్ చేసింది. రాజస్థాన్ వెళ్లి మాయా కాలేజ్లో డిగ్రీ చేయగా ఆ తర్వాత అమెరికాలోని ఇంటర్నేషనల్ మార్కెటింగ్లో డిగ్రీ చేసింది. ఇక లండన్లోని రీజెంట్స్ కాలేజ్ నుంచి డిగ్రీ పట్టా అందుకుంది. అయితే ఉపాసన చిన్నతనం నుంచి సమాజ సేవా కార్యక్రమాల్లో ఎంతో ముందుండేవారు. అలా ఆమె పదిహేనేళ్లకే you exchange సేవా సంస్థని స్టార్ట్ చేసింది. పాత స్కూల్ పుస్తకాలు, బట్టలు సేకరించి పేద పిల్లలకు అందించింది. మురికివాడలో అనారోగ్యంతో ఎవరైతే బాధపడుతుంటే ఆ చిన్నారులకి అపోలో హెల్త్ సిటీలో చికిత్స చేయించింది. చిన్న వయసులోనే సమాజ సేవ అనేది ఎంతో బాగా చేశారు. కుటుంబంలో తల్లిదండ్రులు, తాత కూడా ఆమెకెంతో సపోర్ట్ చేసేవారు. ఇక ఇదంతా ఇలా ఉంటే ఓసారి ఉపాసన రామ్ చరణ్ ఒక స్పోర్ట్స్ క్లబ్ మీటింగ్లో పాల్గొనగా ఆ సమయంలో వీరి మధ్య పరిచయం స్టార్ట్ అయింది. ఆ తర్వాత కూడా పలుసార్లు కలుసుకున్నారు. దీంతో వీరి మధ్య ఇష్టం అనేది ప్రేమగా మారగా అప్పటి నుండి ఫ్యాన్స్ మాట్లాడుకుంటూ బయట పార్టీస్కి వెళ్తూ ఉండేవారు.
అలా దాదాపు ఐదు సంవత్సరాలు ప్రేమించుకున్న ఈ జంట తమ ఇంట్లో ప్రేమ గురించి చెప్పి రెండు వేల పన్నెండు జూన్ పద్నాలుగున గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు. ఇక ఉపాసన చదువు పూర్తయిన తర్వాత తాతగారి మాట విని అపోలో హాస్పిటల్ బాధ్యతల్ని చూసుకోవడం మొదలుపెట్టింది. అలా పెళ్లి తర్వాత అపోలో హాస్పిటల్లోని అపోలో లైఫ్ విభాగానికి వైస్ చైర్మన్ బాధ్యతల్ని కూడా అద్భుతంగా నిర్వహించింది. అయితే ప్రజల్లో ఫిట్నెస్ మీద అవగాహన కల్పించేందుకు బీ పాజిటివ్ అనే మ్యాగజైన్ కూడా నిర్వహిస్తోంది. ఇక జంతువులంటే ఆమెకి అమితమైన ప్రేమ. జంతు సంరక్షణ గురించి ఎప్పటికప్పుడు సూచనలు ఇస్తూ వీడియోస్ షేర్ చేస్తూ ఉంటది. మహిళల ప్రాణాలు హరించే క్యాన్సర్ పై అవగాహన కార్యక్రమాలు చేస్తూ ఉంటుంది ఉపాసన. బ్లూ క్రాస్ మెంబర్ అయిన ఆమె ఎన్నో జంతువుల్ని హింస బారి నుంచి కాపాడింది. ఇలా రెండు వందల వృద్ధ అనాథ ఆశ్రమాలను ఇప్పటివరకు దత్తత తీసుకుని కోట్ల రూపాయలు వారి ఆలనా పాలనకు ఖర్చు పెడుతోంది. ఇక చరణ్ ఉపాసన ఇద్దరూ కలిసి రెండు వేల పదమూడులో ట్రూజెట్ పేరు మీద విమానయాన సేవలు కూడా ప్రారంభించారు. తర్వాత ఈ బిజినెస్ నుంచి దూరం అయ్యారు. ఇక ఉపాసన యూట్యూబ్ వేదికగా హెల్త్ రిలేటెడ్ వీడియోలు చేస్తూ ఉంటది. నిజానికి ఆమె ఫ్యాషన్ డిజైనర్ అవ్వాలనుకుంది. కానీ తాత, తండ్రి, తల్లి సలహాలు ఇవ్వడంతో హాస్పిటల్ బాధ్యతలు చూసుకుంటుంది. ఉపాసన మెగా కుటుంబంలో అందరితో చాలా సరదాగా ఉంటుంది. అంతేకాదు మెగాస్టార్ చిరంజీవికి తగ్గ కోడలనే పేరు కూడా తెచ్చుకుంది. ఇక ఉపాసన సమాజంలో సేవా కార్యక్రమాల కోసం నెలకి నాలుగు నుంచి ఐదు రోజులు సమయం కేటాయిస్తుంది. సాధారణంగా ఆదివారం ఇంత పెద్ద సెలబ్రిటీలు రెస్ట్ తీసుకుంటారు. కానీ ఎక్కువగా ఆదివారమే ఆమె వర్క్ చేస్తుంది. ఏదైనా కార్యక్రమం ఉన్నా ఆదివారమే డేట్ ఫిక్స్ చేసుకుంటుంది. ఇక ఉపాసన ఆస్తులు చూసినట్లయితే ఆమె సంపాదించిన సంపదలో సుమారు నలభై శాతం సామాజిక సేవా కార్యక్రమాలకే ఖర్చు చేస్తూ ఉంటది. ఆమెకి హైదరాబాద్, చెన్నై అలాగే విదేశాల్లో కూడా నివాసాలు ఉన్నాయి. వందల కోట్ల ప్రాపర్టీస్ ఉన్నాయి. ఆమె ఆస్తుల విలువ సుమారు మూడు వేల కోట్ల రూపాయల వరకు ఉంటుందని చెప్తున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి Ram Charan ఉపాసన మళ్ళీ పేరెంట్స్ కాబోతున్నారా అని మీరు కూడా అనుకుంటే కామెంట్ చేసి వీడియోను ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఉపాసన గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. Thanks for watching this video.